Hello everyone, welcome to my channel Moganti_vari_Ammayi. Already తమ్నేల్లో చూసారు కదా, మేమైతే pancharamalu దర్శనం కోసం స్టార్ట్ అయిపోయాము. మేము సండే నైట్ స్టార్ట్ అయ్యాం అరౌండ్ 8 o'clockకి. ఎందుకంటే మండే కార్తీక సోమవారం, ఆఖరి సోమవారం కదా, ఆ రోజు దర్శనం చేసుకుంటే బాగుంటుందని చెప్పి అరౌండ్ 8కి స్టార్ట్ అయిన తర్వాత ఆన్ the way అలా డిన్నర్ చేసేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. So after 3 hours of ఆ జర్నీ మేమైతే డిన్నర్కి ఆగామన్నమాట. వైరా రెస్టారెంట్ అని ఏదో కనిపించింది. అక్కడైతే చాలా ట్రావెల్స్ బస్సులు అన్నీ ఆపుతున్నారు డిన్నర్ కోసం అని. సో మేము కూడా అక్కడే ఆగామన్నమాట. డిన్నర్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. అక్కడ వచ్చి మాకు ఫుడ్ సర్వ్ చేస్తున్నారు అనమాట. Veg fried rice, biryani, veg biryani అలాంటివి అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. ఆర్డర్ అంతా రావడానికి కూడా మాకు ఆల్మోస్ట్ ఒక 20 minutes time పట్టింది. చాలా రష్ కూడా ఉన్నింది అక్కడ, అందుకని చెప్పి అయితే టైం పట్టింది అనమాట. కార్తీక మాసంలో ఇలా pancharamalu దర్శనం ఒకే రోజులో 5 టెంపుల్స్ దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, కంప్లీట్గా చూడండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ ట్రిప్ అంతా మేము ఎలా కవర్ చేసాము, early morning first temple Amaravati దర్శనం చేసుకున్న తర్వాత నైట్ 11-12 లోపు మళ్ళీ మేము సామర్లకోటలో ఉన్న క్షీరారామం టెంపుల్ దర్శనం వరకు మొత్తం మేమైతే 1 ఫుల్ డేలో కవర్ చేసేసాము. ఇక్కడికి వెళ్ళడానికి మేమైతే ఓన్ వెహికల్లో వెళ్ళామన్నమాట, కార్లోని. కానీ మన AP government and Telangana government నుంచి ఆర్టీసీ బస్సులు అయితే చాలా వేశారు ఈ లాస్ట్ ఆఖరి సోమవారం అని చెప్పి. చాలా చాలా రష్గా ఉందన్నమాట మేము వెళ్ళిన రోజు అయితే. సో ఆఫ్టర్ విజయవాడ క్రాస్ అయిన తర్వాత మనమైతే అమరావతి రీచ్ అవుతామన్నమాట. మేము అరౌండ్ మిడ్ నైట్ 3-3:30 ఆ టైంకి అమరావతి అయితే వచ్చేసాము. ఇదిగోండి వీడియో చూస్తున్నారు కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది. మేము స్టే చేసింది హరిత రిసార్ట్స్, ఏపీ టూరిజం వాళ్ళది. టెంపుల్కి బ్యాక్ సైడ్ కోనేరు నది ఉంటుంది కదా, అక్కడైతే ఏపీ టూరిజం హరిత రిసార్ట్ అయితే మాకు దొరికింది. ఆ ఎర్లీ మార్నింగ్ 4 ఆ టైంకి ఫుల్ ట్రాఫిక్ కూడా ఉంది. ఇంకా అర్జెంట్గా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇంకా మొత్తం టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసేసుకుందామని స్టార్ట్ అయిపోయాము. సో మా రిసార్ట్, I mean హరిత టూరిజం వాళ్ళ హోటల్ ఏదైతే ఉందో అక్కడ నుంచి మేము టెంపుల్కి వెళ్ళాలంటే ఈ నది అంతా క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. ఒక పక్క అలా వాక్వేలా ఉంటుంది, అక్కడ నది దగ్గర దీపాలు కూడా పెట్టుకుంటారనమాట చాలామంది. ఈ వ్యూ అంతా చూడండి ఒకసారి, నాకైతే చాలా నచ్చింది పర్సనల్లీ. సో అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళి టికెట్ కౌంటర్ అవన్నీ టికెట్స్ అవి బుక్ చేసుకోవాలి కదా, మనం టికెట్స్ తీసుకోవాలి కదా టెంపుల్కి. ఇదైతే అమరావతి టెంపుల్, అమరేశ్వర స్వామి ఉంటారనమాట. 5 pancharamalu అంటే 5 కదా, అందులో ఫస్ట్ టెంపుల్ ఇది. అక్కడ దర్శనం ఫినిష్ చేసేసుకున్నాం మేము. అక్కడైతే ఫ్రీ దర్శనం 50 రూపీస్ టికెట్, 100 రూపీస్, 200 అలా ఉన్నాయన్నమాట. మేమైతే 100 రూపీస్ టికెట్ తీసేసుకున్నాము. మాకు చాలా క్విక్గా దర్శనం కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అయిపోయింది. అక్కడ నుంచి మేము రిటర్న్, ఇప్పుడు మేము అమరావతిలో ఉన్నాం కదా, సో అమరావతి నుంచి సెకండ్ టెంపుల్ భీమవరంలో ఉంటుంది. అక్కడ టెంపుల్ నేమ్ అయితే సోమారామం అనమాట. సో మేమైతే అమరావతిలో దర్శనం చేసేసుకున్న తర్వాత క్విక్గా స్టార్ట్ అయిపోయాం. ఈ వ్యూ, ఈ గ్రీనరీ, ఆ సన్ రైజ్ అవన్నీ చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్లోయింగ్ వాటర్స్ అంతా చాలా చాలా సీనిక్ బ్యూటీ అని చెప్పొచ్చు. సో ఇంకా రోడ్ ట్రిప్, కార్ జర్నీ అంటే ఈ సీనిక్ బ్యూటీస్, అసలు నేచర్ అదంతా చాలా బాగా కనిపిస్తుంది కదా మనకి. ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేసుకుంటూ మేమైతే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ మా డెస్టినేషన్ ఏంటంటే సెకండ్ టెంపుల్ అటు సోమారామం, అది భీమవరంలో ఉంటుందన్నమాట. నేనైతే ఇంకా జర్నీ మధ్యలో <laughs> ఫ్రూట్స్ తింటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మేము ఇంకా అప్పటికి చేయలేదు, ఆన్ the వేలో చేద్దామని చెప్పి వెళ్ళిపోతున్నాం అనమాట. ఫస్ట్ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాతే బ్రేక్ఫాస్ట్ అది చేద్దామని. ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ అయితే మంతెన సత్యనారాయణ గారి హాస్పిటల్ అనమాట. అంటే వైద్యశాల సంథింగ్ అలాంటిది. చాలా గ్రీనరీతో చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది ఆన్ the వేలో ఉంది మాకు అమరావతి టు భీమవరంలో. ఇప్పుడైతే విజయవాడ రీచ్ అయిపోయాము. ఇదిగోండి, ఇది ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది కదా. ఆన్ the way అంటే మేము వైజాగ్ నుంచి వెళ్ళేటప్పుడు కూడా విజయవాడ దాటి అమరావతి వెళ్తాం కాబట్టి, సో అమరావతి నుంచి మేము రిటర్న్ కూడా విజయవాడ వచ్చి అక్కడ నుంచి మేము భీమవరంకి వయా మచిలీపట్నం రోడ్లో అయితే వెళ్ళామన్నమాట. బట్ అది కొంచెం లాంగ్ అనిపించింది. ఇంకా ఏవో 2 రూట్స్ కూడా ఉన్నాయంట, మాకు ఐడియా రాలేదు. ఆ సెకండ్ ఆర్ థర్డ్ రూట్ అయితే కొంచెం షార్టెస్ట్ రూట్ అనుకుంటా. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళినట్టయితే ఆ షార్టెస్ట్ రూట్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే వయా మచిలీపట్నం వెళ్తే రోడ్స్ బాగాలేవు. మాకు అరౌండ్ 4 అవర్స్ పట్టింది అమరావతి నుంచి భీమవరం వెళ్ళడానికి కూడా. ఇప్పుడైతే భీమవరం రీచ్ అయిపోయాము. ఇక్కడ కూడా చాలా వరకు రోడ్స్లో స్టాప్స్ పెట్టేశారు. లైక్ మనకి you turn తీసుకోవాలంటే ఒక half kilometre or more than 1 kilometre దాటి వెళ్ళాలి, చుట్టూ తిరిగేసి రావాలన్నమాట టెంపుల్కి వెళ్ళాలంటే. అందరూ వచ్చేస్తారు కదా దర్శనంకి. సో ఇంక ఇక్కడ టెంపుల్ కూడా ఫుల్ రష్ రష్గా ఉందన్నమాట. ఇక్కడైతే మేము 200 రూపీస్ దర్శనం అయితే తీసుకున్నాము, కానీ చాలా రష్గా ఉంది. ఆల్మోస్ట్ మాకు ఒక 1.5 అవర్ 2 అవర్స్ పట్టింది ఇక్కడ దర్శనం చేసుకోవడానికి. 1.5 అవర్ అనుకోండి, 2 అవర్స్ అయితే కాదు, because ఆపేశారు ఆ టైంకి మేము వెళ్ళినప్పటికి దర్శనాలు. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే నార్మల్గా వెయిట్ చేయాల్సి వచ్చింది క్యూ లైన్లోనే. ఆ తర్వాత అయితే వెళ్ళి దర్శనం అది కంప్లీట్ చేసేసుకొని వచ్చేసామన్నమాట. ఇక్కడైతే క్రౌడ్ చూడండి ఎంత రద్దీగా ఉందంటే, ఇక్కడ అన్నప్రసాదం కూడా అవైలబుల్గా ఉందంట. సో అందరూ ఇక్కడికి వచ్చి దర్శనం అది చేసుకున్న తర్వాత భక్తులందరూ ఇక్కడ దీపాలు అవి పెడుతున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా అన్నదానం కూడా ఉందని. దర్శనం అయిపోయిన తర్వాత చాలామంది అక్కడే భోజనం కూడా చేసేస్తున్నారు. ఎందుకంటే అందరూ ఈ APSRTC, TSRTC బస్సెస్లో వచ్చారనమాట చాలామంది. సో వాళ్ళైతే అక్కడ అన్నదానం దగ్గరే మోస్ట్లీ లంచ్ అది ఫినిష్ చేసేసుకున్నారు. మా నెక్స్ట్ డెస్టినేషన్ అయితే పాలకొల్లు. ఇక్కడ టెంపుల్ క్షీరారామం అనమాట. ఇక్కడికైతే దర్శనం కోసం అని చెప్పి వచ్చేసాము. మేము మధ్యలోని బ్రేక్ఫాస్ట్ అది మార్నింగ్ కంప్లీట్ చేసుకున్నాక ఆఫ్టర్నూన్ లంచ్ అయితే భీమవరం దాటిన తర్వాత చేసామన్నమాట. మాకైతే ఆ శివుడి దయ వల్ల మొత్తం అన్ని దర్శనాలు ఇప్పటి వరకు చాలా మంచిగా అవుతున్నాయి. ఇంకా 2 టెంపుల్స్ దర్శనాలు అయితే పెండింగ్ ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు టైం కూడా ఆల్మోస్ట్ మాకు థర్డ్ టెంపుల్ పాలకొల్లు రీచ్ అయ్యేసరికి మాకు ఈవినింగ్ అరౌండ్ 4-5 అలా అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ మాకు అమరావతి నుంచి భీమవరం రావడానికి ఆల్మోస్ట్ 4 అవర్స్ పట్టింది. భీమవరంలో సోమారామం టెంపుల్ దర్శనం అవ్వడానికి మాకు 2 అవర్స్ పట్టింది. తర్వాత లంచ్ కోసం ఆగాం, అక్కడో 1 అవర్ మాకు టైం కిల్ అయిపోయింది అనమాట. జర్నీ అంతా కొంచెం లాంగ్ అయినట్టు అనిపించింది మాకైతే. ఇదైతే మేము క్షీరారామం టెంపుల్లోని దీపాలు పెడుతున్నాము. మోస్ట్లీ పొద్దున్న అమరావతి నుంచి అన్ని టెంపుల్స్ దగ్గర అయితే దీపాలు అయితే పెట్టామన్నమాట. మమ్మీ అయితే పొద్దున్నే అమరావతి దగ్గర నది దగ్గర దీపం పెడతారు కదా, అది కూడా పెట్టేశారు ఎర్లీ మార్నింగ్. అక్కడ క్లిప్ అయితే తీయడం కుదరలేదు, అందుకని చెప్పి ఆ క్లిప్ అయితే యాడ్ చేయలేదు. ఇదైతే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఒకే రోజులో ఒక 5 టెంపుల్స్ దర్శనం చేసుకోవడం, ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆ పాజిటివ్ వైబ్స్, ఆ స్పిరిచువాలిటీ అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట మనకి అవన్నీ దర్శనం చేసుకొని వచ్చేసరికి. మీలో ఎవరైనా pancharamalu దర్శనం చేసుకొని ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. అండ్ మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ 1 హోల్ డే మనం జర్నీ చేసి చాలా టెంపుల్స్కి వెళ్తాం కదా. సో ఒక్కొక్కరు ఒక్కొక్క మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ చూస్ చేసుకుంటారు అండ్ హోటల్స్ ఎవ్రీథింగ్. ఫస్ట్ మనం ఎక్కడైతే దిగుతామో అమరావతి దగ్గరే మనం హోటల్స్ చూసుకోవాలి, ఎందుకంటే ముందు రోజు నైట్ బయలుదేరుతాం కాబట్టి మార్నింగ్ అక్కడ మనం ఫ్రెష్ అప్ అవ్వడానికి హోటల్ అయితే బుక్ చేసుకోవాలి. మిగిలిందంతా అయితే మనకి హోటల్స్తో ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ రెస్టారెంట్లో మనం ఫుడ్ అనేది కొంచెం ఆన్ the వేలో మంచి రెస్టారెంట్ ఏదైనా దొరికితే మనం అక్కడ ఫుడ్ అయితే తీసేసుకోవచ్చు అనమాట. సో మీ ఎక్స్పీరియన్సెస్ కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఆ ఫోర్త్ డెస్టినేషన్ is Draksharamam. చాలామందికి తెలిసే ఉంటుంది ద్రాక్షారామం అయితే. సో ఇక్కడికి వచ్చినప్పటికే నైట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 6:37, ఇంకా లేటే అయినట్టుంది. ఇక్కడ దర్శనం ఫినిష్ చేసేసుకొని క్విక్గా మేమైతే మా next destination Samarlakota, that is a final destination అనమాట. pancharamalu కదా, ఇదైతే 5th temple. ఇక్కడికి రీచ్ అయ్యేసరికి నైట్ టైం 11 అయింది మాకు. 11 o'clockకి వెళ్ళిన VIP దర్శనం జరిగింది. అక్కడైతే జస్ట్ చాలా క్విక్ దర్శనం, 5 minutesలో అయిపోయింది. 12కి స్టార్ట్ అయిపోయాం వైజాగ్ అయితే. నైట్ అరౌండ్ 2:30 ఆ టైంకి రీచ్ అయిపోయాం. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Bye.